నమస్తే, welcome to NHTV. Maharashtra ప్రభుత్వం ఒక పెద్ద నిర్ణయం తీసుకుంది. బలవంతపు మత మార్పిడులు అలాగే లవ్ జిహాద్కి అరికట్టడం కోసం ఒక కొత్త చట్టాన్ని తీసుకురావడం కోసం ప్రయత్నాలు మొదలుపెట్టింది. దీంట్లో భాగంగానే ఒక 7 సభ్యులతో కూడినటువంటి కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీకి DGP, director general of police నాయకత్వం వహిస్తారు. అతని ఆధ్వర్యంలో ఈ కమిటీ పనిచేస్తుంది. మరి ఈ అంశానికి సంబంధించి అసలు love jihad అనేది ఒక రాంగ్ నెరేటివ్ అంటూ ప్రతిపక్షాలు గతంలో ఆరోపణలు చేశాయి. ఇది కేవలం అసలు మ్యారేజ్ అనేది ఒక ఇండివిజువల్ చాయిస్, దానికి కొత్తగా చట్టాన్ని తీసుకురావాల్సిన అవసరం ఏముంది అంటూ ప్రతిపక్షాలు గగ్గోలు పెడుతున్నాయి. అసలు దీని యొక్క ఆవశ్యకత ఏంటి? ఇప్పటికే ఇలాంటి చట్టము ఒక 4-5 రాష్ట్రాల్లో ఉన్నట్టుగా మనకు చెప్తూ ఉన్నారు. మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, రాజస్థాన్ ఈ రాష్ట్రాల్లో ఇప్పటికే ఈ love jihad మీద ప్రత్యేకమైనటువంటి చట్టాలు ఉన్నాయి. మరి ఈ చట్టాన్ని తీసుకురావడం ద్వారా ఈ love jihad కావచ్చు, లేకపోతే ఈ బలవంతపు మత మార్పులు కావచ్చు, పూర్తిగా అరికట్టవచ్చా? ఎలా చూడొచ్చు? మరి ఎప్పటికల్లా ఈ చట్టం అమల్లోకి వచ్చేటువంటి అవకాశం ఉంది? ఎప్పటికల్లా కార్యరూపం దాలుస్తుంది? ఈ అంశం గురించి మనతో మాట్లాడడానికి హైకోర్టు అడ్వకేట్ అరుణ్ కుమార్ గారు అందుబాటులో ఉన్నారు.
నమస్తే.
అరుణ్ గారు నమస్తే అండి.
నమస్తే. నమస్తే సార్.
అరుణ్ గారు, ఇది ఆలోచన, ఈ కమిటీ దీనికి ఏమైనా టైం బౌండ్ ఉందా? ఎప్పటికల్లా ఇది ఇంప్లిమెంట్ అవుతుంది? ఏంటి పరిస్థితి మహారాష్ట్రలో?
సార్, ఒక 75 సంవత్సరాల ముందుకు పోదాం మనం. భారతదేశం విడిపోయిందే మత ప్రాతిపదికన విడిపోయింది.
అవును,
పాకిస్తాన్ ముస్లిం దేశం అయినప్పుడు మరి అప్పుడు జరిగిన కుట్రలు, దేశం మీద ఏ రకమైన కుట్రలు జరిగినాయో ఏమో ఎవరికి తెలియదు. కానీ హిందూ దేశంగా ఏర్పడాల్సిన కంట్రీ 76 వరకు ఏదో కొనసాగి తర్వాత ఒక బ్రహ్మ పదార్థాన్ని తీసుకొచ్చి సెక్యులర్ అనే పేరుని ఎమర్జెన్సీ పీరియడ్లో ఇందిరాగాంధీ రాజ్యాంగంలో చొప్పించడం జరిగింది. మరి డెమోగ్రఫిక్ చేంజ్ ఏ విధంగా జరుగుతుంది మనం చూడాల్సింది. మీగర్ పర్సెంట్ ఉన్న ముస్లిమ్స్ ఇప్పుడు ఈరోజు ఒక్క రకంగా చెప్పాలంటే హిందూ మతాన్ని కులాల వారీగా చీల్చే ప్రయత్నం జరుగుతున్నప్పుడు హిందువులు మైనారిటీలు అయిపోతున్నారు, ముస్లిమ్స్ మెజారిటీ అయిపోయే పరిస్థితి కనిపిస్తుంది సంఖ్యా దృష్ట్యా తీసుకుంటే. ఈ డెమోగ్రఫిక్ చేంజ్ ఎందుకు జరుగుతుంది అనేది ఖచ్చితంగా స్పష్టంగా చెప్తున్నారు వాళ్ళు. జిహాద్ అంటే రకరకాల జిహాదులు, తుపుక్ జిహాదు, లవ్ జిహాదు, ల్యాండ్ జిహాదు అన్ని క్లియర్గా స్పష్టంగా బాహాటంగా వీడియోలు వస్తున్నాయి. ఇక్కడ 18 సంవత్సరాలు హిందువులు పిల్లలను, అమ్మాయిలను పెంచి పోషించుకుంటే 18వ సంవత్సరం పడ్డ నెక్స్ట్ డే రిజిస్ట్రేషన్ల పేరుతో, వివాహాల రిజిస్ట్రేషన్ల పేరుతో రిజిస్ట్రేషన్ చేసుకుని హైకోర్టుల్లో కేసులు దాఖలు చేసి అమ్మాయిలను ఎత్తుకుపోతున్నారు.
ఇక్కడ కాదా, ఇది కాదా డెమోగ్రఫిక్ చేంజ్ కారణం? ఎందుకు ఇంత మతమౌఢ్యం? మతమౌఢ్యం అనేది హిందువులకు మాత్రమే లేదు, మరొకసారి చెప్తున్నా, కేవలం ముస్లిమ్స్లోనే ఉంది. పేరెందుకు తీసుకుంటున్నా అంటే 60 దేశాలు ఉన్నాయి సార్ ప్రపంచంలో ఎక్స్క్లూజివ్గా ఇస్లాంని ఫాలో అయ్యే 60 దేశాలు. 60 దేశాల్లో కూడా ఎక్కడైనా రెస్ట్ ఉందా? భారతదేశంలో ఉన్నంత పీస్ఫుల్నెస్ ఉందా? సంఖ్యాపరంగా భారతదేశంలో ఉన్న ముస్లింలే ప్రపంచంలో అత్యధికులు. మరి అటువంటప్పుడు భారతదేశంలో లేని స్వేచ్ఛ, సమానత్వం, శాంతి సౌభ్రాతృత్వాలు మరి 60 దేశాల్లో ఒకటే మతాన్ని ఫాలో అవుతున్న దేశాల్లో లేవు. వాళ్ళు స్పష్టంగా చెప్పి దాడి చేసి, హిందూ మతం మీద దాడి చేసి అమ్మాయిలను తీసుకెళ్ళిపోయి పెళ్లిళ్ళు చేసుకుంటుంటే మనం చూసినాం. దిల్సుఖ్ నగర్ సంఘటన చూసినాం, అంతకంటే కొన్ని ముందు సంఘటనలు చూసినాం. ఒక ఎస్సీ అబ్బాయి ముస్లిం అమ్మాయిని పెళ్లి చేసుకుంటే రోడ్డు మీద నరికిన సంఘటనలు కనిపించినాయి మనకు. అంటే డెమోగ్రఫిక్ చేంజ్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. love jihad అనేది పర్టికులర్గా వాళ్ళే చెప్పి చేస్తున్నారు. వాళ్ళ కొన్ని వందల వేల వీడియోలు యూట్యూబ్లో ఈరోజు అందుబాటులో ఉన్నాయి. వాళ్ళ నాయకులు, వాళ్ళ మౌజులు, వాళ్ళ మౌజింలు వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు, అమ్మాయిలను తీసుకురండి, పెళ్లి చేసుకోండి, మత మార్పిళ్ళు చెయ్యండి. ఇంత స్పష్టంగా చెప్తుంటే సుప్రియా సూలే గారు ఏం మాట్లాడుతున్నారు? పర్సనల్ చాయిస్ కాదని ఎవరన్నారు? పర్సనల్ చాయిస్, పిల్లలను కాపాడుకోవడం పర్సనల్ చాయిస్ కాదా? 18 సంవత్సరాలు కాపాడుకుని వస్తే 18 సంవత్సరాలు కాలు కింద పెట్టకుండా ముందు కూర్చుంటున్నారు.
ఇప్పుడు ఇష్టపూర్వకంగా తమకు నచ్చి చేసుకుంటే ఎవరికి అభ్యంతరం లేదు, దాన్ని ఎవరు ఏ కోర్టులో అడ్డుకోలేవు, ఎవరు అడ్డుకోలేరు.
ఎవరికి అభ్యంతరం?
ఇక్కడ జరుగుతున్నదల్లా ఏంటి? బలవంతంగా లేదా ప్రలోభ పెట్టి ఒక ప్లాన్డ్గా ఒక కాన్స్పిరసీతో మతం మారుస్తున్న దాన్నే కదా అడ్డుకోవడానికి ప్రయత్నం జరుగుతోంది, అంతే కదా?
డెఫినెట్గా సార్. ఒక కాసిం, ఒక ముగ్ధం పెళ్లి కంటే ముందు వాడు నేను ఫలానా జనూదారి బ్రాహ్మణు, రమేష్ నా పేరు రమేష్ పండిత్, ఏదో పేర్లు హిందూ పేర్లు చెప్పుకొని అమ్మాయిలను ట్రాప్ చేసి పెళ్ళైన మరుక్షణం వాడు అమ్మాయిలను మతం మార్చి ఎంత దారుణాది దారుణాలు మన కళ్ళ ముందు జరుగుతున్నాయి. బెంగళూరు సంఘటన 40 ముక్కలు చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి వాడు ఎన్ని శ్రద్ధ వాల్కర్ కేసు మనం అందరం చూసినాం.
అదేనా శ్రద్ధా వాల్కర్ ఘటన?
వాడికి ఇష్టం ఉన్నంతసేపు వాడు ఎంజాయ్ చేయడం, హలాలా పేరుతో అమ్మాయిలను తండ్రికి, బావకు, అన్నకు స్పష్టంగా చెప్పాలంటే శరీరాన్ని పంచడం, ఇంత అసహ్యకరమైన జుగుప్సాకరమైన సంఘటనలు సభ్య సమాజం హర్షించలేని సంఘటనలు జరుగుతూ ఉంటే వాటిని అడ్డుకునికే మహారాష్ట్ర ప్రభుత్వం గౌరవంగా ఒక చట్టాన్ని తీసుకొస్తే, అసలు చట్టం తీసుకురానే లేదు ఇంకా ఇంతవరకు. వాళ్ళ ప్రపోజల్స్ ఒక ప్యానల్ని ఏర్పాటు చేస్తే వీళ్ళకెందుకు బాధ? మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టు. అంటే మీకేమైనా ఇష్టం ఉందా? మీరు కూడా ఏమైనా ప్రోత్సహిస్తున్నారా లవ్ జిహాద్లను? డెమోగ్రఫీ చేంజ్ కు మీరు కూడా కారణమా? మీ వల్లే డెమోగ్రఫిక్ చేంజ్లు అయినాయా? ఎందుకంటే గత ప్రభుత్వంలో మీరు పార్ట్నర్ శివసేనతో కలిసి గవర్నమెంట్ నడిపింది ఎన్సీపీ. అంటే అప్పుడు ప్రోత్సహించిండ్రా మీరు? దేశంలోకి వలసలను ప్రోత్సహిస్తున్నారా? అది చెప్పండి, స్పష్టంగా చెప్పండి, ఎవరికి ఏం అభ్యంతరం లేదు. మేము అగెనెస్ట్ హిందూ అమ్మాయిలు ముస్లిం అబ్బాయిలను మాత్రమే చేసుకోవాలి, హిందూ అబ్బాయిలను చేసుకోకూడదు. అటువంటివి ఏమైనా ఉంటే సుప్రియా సూలే స్పష్టంగా చెప్పొచ్చు. లేదు తన కూతుర్ని కూడా ఒక ముస్లింకి ఇస్తా అంటే ఎవరికి అభ్యంతరం లేదు, వద్దన్నారా? కానీ ఆ అమ్మాయికి ఏమైనా ఒకవేళ తన కూతురే ఉంటే ఆ అమ్మాయిని ఒక ముస్లింకే ఇయ్యాలని ఉంటే ఎవరు వద్దన్నారు, ఎవరు ఆబ్జెక్షన్ చెప్పరు కదా. రాజుగారు చెప్పరు, నేను చెప్పను, ఏమవసరం ఉంది, తనకెందుకు ఇబ్బంది? ఇబ్బంది ఎవరికి ఉందో వాళ్ళను రక్షించాలని ప్రభుత్వం కడుపులో పెట్టుకోవాలని అమ్మాయిలను, ఆడకూతుర్లను, భవిష్యత్తు తరాలకు జనాభాను ఒక మంచి మెరిటోరియస్ సంతానాన్ని ఇచ్చేది ఒక స్త్రీ. ఆ స్త్రీకి రక్షణ కల్పించడానికి అందరికీ రక్షణే కదా. love jihad అంటే ఎవరైనా సరే, ఏ మతం వాళ్ళైనా సరే తప్పుదోవ పట్టించకూడదు. హిందువులు చేసుకుంటే కూడా తప్పు అవుతుంది కదా అది. మరి కేవలం ముస్లింలకే అన్వయించుకొని ముస్లింలకు పెద్ద పాత్ర వహించడానికి ముస్లింలకు వకాల్తా తీసుకొని మాట్లాడడం సుప్రియా సూలే లాంటి పరిణతి చెందిన పార్లమెంట్ మెంబర్లకు మాత్రం ఖచ్చితంగా శోభ కాదు.
ఇది ఏదో అమలు చేయడం వల్ల రాష్ట్రంలో అశాంతి నెలకొంటుంది, అన్రెస్ట్ క్రియేట్ అవుతుంది, ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నారు? కేవలం పొలిటికల్ అంటే గవర్నమెంట్ ఏం చెప్తే దానికి మనం వ్యతిరేకంగా మాట్లాడాలి అనేటువంటి ఒక ఉద్దేశం తప్పితే అందులో ఓపెన్ మైండ్ ఉన్నట్టుగా అనిపిస్తోంది అసలు ఏమన్నా?
డెఫినెట్గా సరే, నేను అన్నట్టు 20% పైకి జరిగిన ముస్లిమ్స్ వాళ్ళ ఓట్లంతా గంపగుత్తగా కొనేసుకోవాలి, వాళ్ళ ఓట్లనంతా గంపగుత్తగా తీసేసుకోవాలన్న ఒక దురుద్దేశం, అన్రెస్ట్ క్రియేట్ అవుతుందంటే వాళ్ళు చేసేదానికి మీరు ప్రోత్సహిస్తున్నారా, వాళ్ళని చేయమని చెప్తున్నారా? సుప్రియా సూలే చెప్పిన మాటలు స్పష్టంగా ముస్లింలను రెచ్చగొట్టే విధంగా ఉన్నాయి. అసలు ఏం ప్రపోజల్స్ ఇవ్వాలి కదా, ప్యానల్ ఏర్పాటైంది, కేవలం ప్యానల్ కదా ఏర్పాటైంది. ప్యానల్ ప్రపోజల్స్ ఏంది? ప్యానల్ ప్రపోజల్స్ ఉంటే మీరు ఆబ్జెక్షన్స్ చెప్పొచ్చు కదా, కమిటీ ముందుకు వెళ్ళొచ్చు, మీ పార్టీ తరఫున you can represent, you can pose.
అసలు ఏంటి అరుణ్ గారు, ఏంటి దీనికి లీగల్ ప్రొసీజర్ ఏంటి? ఇప్పుడు 7 సభ్యులతో కమిటీ ఫామ్ చేశారు, ఇప్పుడు నెక్స్ట్ ఏముంటుంది? ఇప్పుడు ఇది చట్టరూపం దాల్చి ఇది ఇంప్లిమెంట్ అవ్వడానికి ఎంత, ఒక 6 నెలల టైం పడుతుందా, సంవత్సరం పడుతుందా? సుమారుగా మీ అంచనా ఏంటి?
అంటే డెఫినెట్గా ప్రభుత్వం ఒక మంచి ఉద్దేశంతో ముందుకు పోతుంది కాబట్టి నేనైతే అంత టైం పట్టకపోవచ్చు. టైం ఫ్రేమ్ ఏదో చూడాలి. ఒక ప్యానల్ని ఎంపానల్ చేసినప్పుడు ఆ ప్యానల్ గడువు ఏమిచ్చింది అనేది, ఉత్తర్వులు జారీ చేసిన దాంట్లో వాళ్ళకి ఇచ్చిన టైం పీరియడ్ ఏమైనా ఉందేమో కూడా చూడాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. అంతేకాకుండా వాళ్ళు ప్రపోజల్స్ గతంలో జరిగిన కేసులను వాళ్ళు ఎగ్జామిన్ చేసే అవకాశం ఉంది. గతంలో ఎవరికి ఏం అన్యాయం జరిగింది, దాని మత మార్పిడులకు దాంట్లో కారణం ఎంత ఉంది, ఇవన్నీ కూడా క్రోడీకరించి ఒక కాంప్రిహెన్సివ్ ఇన్ఫర్మేషన్ పెట్టి హోమ్ డిపార్ట్మెంట్ ద్వారా ఒక బిల్లు పెట్టించే ప్రయత్నం తెలంగాణ మహారాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. హర్షించాల్సిన విషయం అది. ఎవరైనా ఎవరి అమ్మాయిలైనా కానీ వాళ్ళ ప్రాణానికంటే ఎక్కువ పెంచుకుంటారు కదా. ఆ ప్రాణానికంటే ఎక్కువ పెంచుకున్న ఒక అమ్మాయిని ఏ మతం వల్ల అయినా సరే, ఏ మతస్థులైనా సరే, అది అందులో కేవలం ముస్లింలు అని చెప్పి ఎక్కడ చెప్పలేదు. చెప్పకుండా అతి ఉత్సాహం ప్రదర్శించడం ప్రతిపక్షాలకు వాళ్ళు ఏదో ఒక ఓట్లు కొల్లగొట్టాలన్న ఉద్దేశం తప్ప తిరుగుబాత పెట్టిర్రు వాళ్ళకు. ఎన్సీపీకి పూర్తి స్థాయిలో ప్రజాదరణ పోగొట్టుకున్నారు వాళ్ళు. పోగొట్టుకొని మొన్న జరిగిన ఎలక్షన్లో బహిష్కరించబడ్డారు. ప్రజా జీవనానికి వాళ్ళను దూరంగా పార్టీనే బహిష్కరించారు. వాళ్ళు చేస్తున్న అరాచకాలు, వాళ్ళు చేస్తున్న పనులు, పర్సనల్గా వాళ్ళు సంపాదించుకున్న ఆస్తులు, తండ్రి, బిడ్డ, బాబాయి, మేనమామ వీళ్ళందరూ ఏ విధంగా ఆస్తులను కూడబెట్టుకున్నారో ప్రజలకు తెలిసిపోయింది. చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. వీళ్ళు కోట్ల రూపాయలు పండిస్తున్నారు. ఒక ఎకరాకు కోట్ల రూపాయలు వస్తున్నాయని కేసీఆర్తో పాటు సుప్రియా సులే కూడా చెప్పింది పార్లమెంట్లో. అంటే ఆమె ఫైల్ చేసిన ఇన్కమ్ ట్యాక్స్లో కోట్ల రూపాయలు వ్యవసాయం ద్వారా సంపాదిస్తున్నా అని చెప్పింది. అటువంటివన్నీ కూడా తప్పు అని ప్రజలకు తెలిసిన సందర్భంలో వీళ్ళు చేస్తున్నవి తప్పులు అన్నప్పుడు ప్రజలు వాళ్ళను వాత పెట్టడం అయితే వాస్తవం. ఇప్పుడు జరుగుతున్న దాంట్లో కూడా తొందర ఎందుకు, తొందరపడ్డ కోయిల ముందే కూసింది అన్నట్టు ఈమెకు మాత్రమే ఎందుకు అంత తొందర, మిగతా ప్రతిపక్షాలకు మాత్రమే ఎందుకు అంత తప్పు? అంటే హిందువులు హిందువులుగా బతకడం ఇష్టం లేదా? లేదు మిగతా మతస్థులు వాళ్ళ మతాన్ని వాళ్ళు ప్రాక్టీస్ చేసుకునే అవకాశం లేదా? స్వేచ్ఛా భారతదేశం సెక్యులర్ అన్నప్పుడు అన్ని మతాలకు కదా సంబంధించిన బిల్లు వచ్చే అవకాశం ఉంది. ఇందులో ఎవరికి ఒక మతానికైతే కన్ఫైన్ అయి ఉండదు కదా ఖచ్చితంగా.
ఇప్పుడు ఇది ఏదైతే ఉందో ఈ లవ్ జిహాద్కి లేదా ఈ బలవంతపు మత మార్పులకి వ్యతిరేకంగా ఉన్నటువంటి బిల్లు, ఇది యాంటీ కన్వర్షన్ చట్టమేనా లేకపోతే ఇంక ఇది వేరేనా?
డెఫినెట్గా యాంటీ కన్వర్షన్కు సంబంధించి ఏవైనా నియమ నిబంధనలను ఉల్లంఘిస్తే, అంటే మతాన్ని వేరే మతానికి చెందిన వ్యక్తిని అని చెప్పి ఆ అమ్మాయిని ప్రలోభ పెట్టి పెళ్లి చేసుకున్న తర్వాత నాది ఈ మతం అని చెప్పి డిస్క్లోజ్ చేసి ఆ అమ్మాయిని బలవంతంగా మత మార్పిడి చేస్తే మాత్రం ఖచ్చితంగా కఠినమైన శిక్షలు ఉండే అవకాశం ఉంది. యావజీవ కారాగార శిక్షలు అటువంటివి ప్రపోజ్ చేస్తారు. ఏ విధమైన ప్రపోజల్ వస్తుంది ఆ ప్యానల్ నుంచి గవర్నమెంట్కు, గవర్నమెంట్ ఏ విధంగా బిల్ డ్రాప్ చేస్తుంది అనేది కూడా భవిష్యత్తులో కదా, ఇప్పుడే కదా తొందరగా.
చూడాలి. ఓకే, అయితే ఇప్పుడు మిగిలిన రాష్ట్రాల్లో ఈ యొక్క ఇలాంటి చట్టం యొక్క అవసరం లేదంటారా? ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ తీసుకుందాం. కేవలం ఈ 5 రాష్ట్రాల్లోనే ఇప్పటి వరకు ఉంది అంటే మధ్యప్రదేశ్, యూపీ, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, రాజస్థాన్. మిగతా చోట ఇప్పుడు కేరళలో అసలు చాలా ఎక్కువ జరుగుతుంటాయని చెప్తూ ఉంటారు. మరి అక్కడ అఫ్కోర్స్ మరి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం మరి అలాంటి ఆలోచన చేయకపోవచ్చు. అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం లెఫ్ట్ పార్టీ ఉంది కాబట్టి రూలింగ్లో. ఈ మిగిలిన రాష్ట్రాల్లో దీని అవసరం లేదంటారా? ఇలాంటి చట్టం అవసరం లేదంటారా? లేకపోతే ఆ రాష్ట్ర ప్రభుత్వాలకు అలాంటి ఆలోచన లేదంటారా?
ఖచ్చితంగా ఇది దేశవ్యాప్తంగా రావాల్సిన అవసరం ఉంది సార్. ఇది ఖచ్చితంగా దేశవ్యాప్తంగా వస్తే తప్ప ఇక్కడ డెమోగ్రఫిక్ చేంజ్ అనేది ఒక వర్గం పర్టికులర్గా ఇంకో వర్గం మీద దాడి చేసి, అంటే జస్ట్ ఒక చిన్న ఎగ్జాంపుల్, ఒక హిందూ ఒక ముస్లిం రెండు జంటలు ఉంటాయి. రెండు జంటలు ఉంటే నెక్స్ట్ తరానికి పెళ్ళైన 2 సంవత్సరాలకు 3 సంవత్సరాలకు ఆ జంటకు ఒకరు, ఈ జంటకు ఒకరు పుడితే నిష్పత్తిలో ఏ తేడా ఉండదు. అలా కాకుండా ఒక్కడే ఇద్దరు అమ్మాయిలను పెళ్లి చేసుకుంటే హిందూ అనేటోడు ఖాళీగా ఉంటే అక్కడ వాళ్ళ జనాభా 3 కాదు 5 అవుతుంది, ఇక్కడ 1 అవుతుంది. డెమోగ్రఫిక్ చేంజ్ ప్రకారం 15% పడిపోతుంది. ఎంత ప్రమాదకరమైన నిష్పత్తికి వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నాం, మన కండ్ల ముందరనే ఉంది. 47లో 1947 స్వాతంత్రం వచ్చినప్పుడు ఒక వర్గానికి పర్సంటేజ్ ఏ పర్సంటేజ్లో ఉన్నారు, ఈ రోజు ఏ పర్సంటేజ్లో ఉన్నారు. అది చాలు. అది అంతేకాకుండా దాన్ని ఇంకా స్పీడప్ చేసి త్వరగా దీన్ని హిందూ ఖ్వాజా హే హింద్ అనే దాన్ని వాళ్ళు దేశం మీద రుద్ది దేశాన్ని కూడా హిందూ ముస్లిం దేశంగా మార్చాలనుకునే కుట్రలు కుతంత్రాలను ఖచ్చితంగా తిప్పికొట్టాల్సిన అవసరం అయితే కొంతమంది హిందువులు కనీసం మేల్కొనాల్సిన అవసరం అయితే ఉంది. ఆ బిల్లులు కూడా అందుకొరకే వస్తున్నాయని మాత్రం నేనైతే అనుకుంటున్నా. దీనిలో ఒక రకంగా లాభం ఏంటంటే మిగతా మతస్థులకు కూడా ఇది ఉపయోగమే. క్రిస్టియన్స్ ని కూడా బలవంతంగా కేరళలో మనం చూస్తున్నాం, భయంకరంగా అత్యాచారాలు జరుగుతున్నాయి అమ్మాయిల మీద కూడా. అక్కడ కూడా అసలు ప్రభుత్వం ఉందా లేదా ప్రపంచమంతా బహిష్కరించింది సార్. ఓపెన్ గా చెప్తున్నా నేను, కమ్యూనిజాన్ని
కేరళ స్టోరీస్, కేరళ స్టోరీయా కేరళ ఫైల్సా? అప్పుడు ఒక సినిమా వచ్చింది కేరళ ఫైల్స్, దేశవ్యాప్తంగా పెద్ద సంచలనమైందిగా.
కేరళ ఫైల్స్, కమ్యూనిజానికి పేరుపడ్డ చైనా, రష్యాలే కమ్యూనిజాన్ని వదిలేసినాయి. అటువంటిది కేరళ అనే రాష్ట్రం అత్యధిక లిటరసీ రేట్ అక్కడ 10th క్లాసే సార్. డిగ్రీ చేసిన వాళ్ళు లేరు. కేవలం 10th వరకు చదివిన వాళ్ళని మాత్రమే వాళ్ళు ఒక పెద్ద తెలివైన వాళ్ళుగా వాళ్ళంతకు వాళ్ళు అనుకొని జరిగిన సంఘటనలు ఒక పనికి వాళ్ళ పార్టీని ముందుకు తీసుకొచ్చి, ఎందుకంటున్నా అంటే ప్రజలకు అన్యాయం జరుగుతుంది. ఒకవైపు ముఖ్యమంత్రి గోల్డ్ స్కామ్ లో ఇరుక్కున్నాడు, ముఖ్యమంత్రి గర్ల్ ఫ్రెండ్, రాష్ట్రం ఎటు పోతుందో తెలియదు, రాష్ట్రంలో జరుగుతున్న అఘాయిత్యాలు, అన్యాయాలు, కేరళ ఫైల్స్ ప్రపంచం ముందుకు వస్తున్నాయి. ఇటువంటి సంఘటనలు అసలు అది ప్రభుత్వమా లేకపోతే ఏదా అనేటట్టు కేరళ ప్రవర్తిస్తుంది. అక్కడ డెమోగ్రఫిక్ చేంజ్ విపరీతంగా జరుగుతుంది. ఒక సైన్యాన్నే నడుపుతున్నారు. ఒక వర్గం ప్రత్యేకంగా వాళ్ళ కొరకు ఒక సైన్యాన్ని తయారు చేసుకొని వీధుల్లో వాళ్ళు కవాతులు చేస్తున్నారు. సైన్యం చేసినట్టు ఇక్కడ మన రెస్ట్ ఆఫ్ ఇండియాలో సైన్యం ఈ రోడ్ల మీద ఏ విధంగా కవాతులు చేస్తుందో అక్కడ ఒక వర్గం వాళ్ళ సైన్యాన్ని ప్రదర్శిస్తుంది, రోజు బలాన్ని ప్రదర్శిస్తుంది. వాళ్ళు గోమాంసం మొత్తం ఎక్కడంత నిషేధం అయితే కేరళలో బాహాటంగా పార్టీల ఆఫీసుల ముందే గోవులను నరికి దాన్ని ప్రదర్శన చేస్తున్నారు. ఇటువంటిది మరి దేశవ్యాప్తంగా వస్తే తప్ప ఒక వర్గంలోని అమ్మాయిలకైతే అన్యాయం జరగకుండా కాపాడగలుగుతాం. ఒక వస్తేనే కాపాడగలుగుతాం, లేని పక్షంలో ఇది ఇంకా డెమోగ్రఫిక్ చేంజ్ అనేది పెద్ద ఎత్తున జరిగే అవకాశం ఉంది. దానివల్ల 60 ముస్లిం దేశాలు ఏ విధంగా అన్రెస్ట్లకు పోయినాయో మొత్తం వాళ్ళే కదా సార్. పాకిస్తాన్ కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, ఇరాన్, ఇరాక్, కువైట్ ఇవన్నీ కూడా పూర్తి 100% ముస్లిం దేశాలే. కానీ శాంతి ఎక్కడ ఉంది? ఒక్కటే మతాన్ని ఫాలో అవుతున్నారు. అక్కడ మళ్ళీ అక్కడ సబ్ క్యాస్ట్లు, సబ్ రిలీజియన్లు, వాళ్ళకి వచ్చి సున్నీలు, షియాలు వాళ్ళు కొట్టుకొని చావడం, కొట్టుకొని ప్రతిరోజు ఏమైనా విపరీతమైన రక్తపాతం లేని దేశం 60 దేశాల్లో ఒక్క దేశం కూడా లేదు.
అటువంటప్పుడు దాన్ని ఫాలో కాకుండా సాంప్రదాయంగా వేల సంవత్సరాల నుంచి సనాతన ధర్మాన్ని పాటిస్తున్న భారతదేశం మాత్రమే శాంతి సౌభ్రాతృత్వాలతో that 14 తర్వాత ఇంకా ఒక చిన్న బాంబ్ బ్లాస్ట్ కూడా లేకుండా ముందుకెళ్తున్న భారతదేశాన్ని, ఈక్వేషన్ని, ఈ డెమోగ్రఫీని చేంజ్ కాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద అయితే ఖచ్చితంగా ఉంది.
చివరిగా అరుణ్ కుమార్ గారు, ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇలాంటి చట్టం ఇంకా ఎప్పుడు అక్కడ మహారాష్ట్రలో ఎంత టైం పడుతుందో తెలియదు, ఆల్రెడీ ఉన్న రాష్ట్రాల్లో ఏదైతే ఉందో ఇలాంటి చట్టము దేశవ్యాప్తంగా తీసుకురావాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది, దాని ఆవశ్యకత ఎంతైనా ఉంది, చూడాలి మరి అది ఎలా వస్తుందో. ఇది ఒక కోణం అయితే, ఇంకొకటి సరే వాళ్ళు ఏదో ప్రలోభ పెడుతున్నారు, మాయమాటలు చెప్తున్నారు, లోబరుచుకుంటున్నారు, తర్వాత మోసం చేసి వదిలేయడమో, లేకపోతే రకరకాల చిత్రహింసలకు గురి చేయడమో, లేకపోతే కొన్ని కొన్ని ఎక్స్ట్రీమ్ కేసెస్లో శ్రద్ధా వాల్కర్ లాగా అత్యంత కిరాతకంగా వాళ్ళ చేతిలో జీవితం కోల్పోతున్నారు. చాలా కేసెస్ మీడియా దృష్టికి వచ్చినవి. శ్రద్ధా వాల్కర్కి కంటే ముందు కొన్ని ఇన్సిడెంట్లు జరిగాయి, శ్రద్ధా వాల్కర్ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా ఒకటో రెండో జరిగాయి. కొన్ని కొన్ని మీడియా దృష్టికి కూడా రావు చాలా వరకు, అన్ఫార్చునేట్లీ జరుగుతున్నాయి. చైతన్యం రావాల్సినటువంటి అవసరం ఉందా? ఎందుకంటే ఇప్పుడు మరీ చిన్నపిల్లలు ఏం కాదు, ఈ కమ్యూనిటీ మనం ఏ మతాన్ని మనం పర్టికులర్గా అడ్రస్ చేయడం కాదు, బట్ జనరల్గా ఎక్కువ ఈ కమ్యూనిటీ అమ్మాయిలే మోసపోతున్నారు, తల్లిదండ్రులు లేదా ఆ ఆడపిల్లలు. క్రిస్టియన్ మీరు అన్నట్టు క్రిస్టియన్స్లో కూడా కొంతమంది అలా జరుగుతూ ఉండొచ్చు, బట్ పర్సంటేజ్ తక్కువ ఉంటుంది. Majority of the girls belong to Hindu community. ఈ వీళ్ళలో అవేర్నెస్ ఉండాల్సినటువంటి అవసరం ఉంది కదా. వాళ్ళు మోసం చేస్తున్నారంటే మోసపోతున్నారు కదా. ఈ వీళ్ళ వైపు కూడా ఎంతో కొంత అమాయకత్వం కానివ్వండి, లేకపోతే అవగాహన లేకపోవడం కానివ్వండి, లేకపోతే ప్రేమ అనేటువంటి ఒక తెలిసి తెలియనటువంటి ఒక వ్యామోహం కానివ్వండి, ఏదో రకంగా ఇది ఈ ఆస్పెక్ట్ ఎలా చూస్తారు?
సార్, ఇప్పుడు స్వేచ్ఛ అనే పదాన్ని దుర్వినియోగం జరుగుతుంది ఇక్కడ. స్వేచ్ఛ, అమ్మాయిలను రిస్ట్రిక్ట్ చేస్తేనేమో స్వేచ్ఛ లేదంటారు. స్వేచ్ఛ ఇచ్చినంత మాత్రాన అంటే స్వేచ్ఛ కంటే కూడా వాళ్ళ మీద కుట్రలు జరుగుతున్నాయి. 100కు 100% కుట్రలు జరుగుతున్నాయి అమ్మాయిల మీద.
అవును,
స్నేహితుల రూపంలోనో, స్కూల్లో టీచర్ల రూపంలోనో వాళ్ళను ప్రలోభ పెట్టి అబ్బాయిలతో కూర్చోబెట్టి అక్కడ జరిగే సిగరెట్లు తాగడమా, మందు తాగడమా, ఇటువంటి దాని మీద చాలా కుట్రలు జరుగుతున్నాయి. 100కు 100% కుట్రలు జరుగుతున్నాయి. వాటిని ఛేదించాలంటే ఇటువంటి చట్టాలు రావాల్సిందే. ఖచ్చితంగా మంచి చట్టాలు రావాల్సిందే, వాటిని అడ్డుకోవాల్సిందే. అక్కడ జరిగేవి వీడియోస్ తీసి మీ అమ్మ నాన్నకు, మీ అన్నదమ్ములకు పంపిస్తామని బ్లాక్మెయిల్ చేసి ఫర్దర్గా వాళ్ళని ఇంకా శారీరకంగా లొంగ తీసుకోవడం, ఆ వీడియోలు తీయడం, ఇవన్నీ జరుగుతున్నాయి. 100కు 100% జరుగుతున్నాయి.
మన చుట్టూనే జరుగుతున్నాయి.
కేవలం నోటి మాటగా ఏదో రెచ్చగొట్టే విధంగా నేను మాట్లాడట్లేదు, ఇవన్నీ జరుగుతున్నాయి.
అవును,
వాటిని చూపించి ప్రలోభ పెట్టి పెళ్లిళ్ళ దాకా తీసుకెళ్లి విధిలేని పరిస్థితుల్లో అమ్మాయి కాదు అంటే ఆ అమ్మాయి మీద యాసిడ్ దాడులు చేసి, అమ్మాయి మీద దాడులు చేసి, ఆ అమ్మాయిలను భౌతికంగా హింసించి చేస్తున్నారు తప్ప 100కు 100% అమ్మాయిల తప్పు కూడా లేదు. ఎక్కడో మీరు అన్నట్టు ఒక 10% ఉంటే ఉండొచ్చు, కానీ వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తే సెల్ ఫోన్లు అనేవి ప్రైవసీని ఏ విధంగా దెబ్బతీస్తున్నాయో వ్యక్తిగత జీవితాలను కూడా నాశనం చేస్తున్నాయి. తెలియకుండా అమ్మాయిలు ట్రాప్లో పడిపోయి వాడు నేను హిందూ అని చెప్పాల్సిన అవసరం ఏముంది సార్? హిందూ అని ఎందుకు చెప్తున్నాడు మరి?
ఇప్పుడు ఐడెంటిటీని దాచి వేరే ఐడెంటిటీ చెప్పాల్సినటువంటి అవసరం ఏముంది?
ఎగ్జాక్ట్
అది ఖచ్చితంగా మోసం.
100కు 100% మోసం. అదే చెప్తున్నాను, 18 సంవత్సరాలు కాపాడుకో, 18 సంవత్సరం పడ్డ నెక్స్ట్ డే వాడు తీసుకుపోయి రిజిస్టర్ మ్యారేజ్లు చేసుకోవడం, రిజిస్టర్ మ్యారేజ్ చేసుకొని తల్లికి తండ్రికి చూపించకపోవడం. హైకోర్టుకు వెళ్తే నా కండ్ల ముందు నేను కూడా కొన్ని కేసులు గవర్నమెంట్ సైడ్ ఉన్నప్పుడు, గవర్నమెంట్ ప్లీడర్గా ఉన్నప్పుడు హైకోర్టులో నేను కూడా చూసిన, నా కళ్ళ ముందే. ఆ అమ్మాయి చాయిస్ అంటారు, ఆ అమ్మాయి వాడు ఖచ్చితంగా కొత్తగా పెళ్ళైన భర్త మీదనే అభిమానం ఉంటుంది, తల్లిదండ్రులను నెగ్లెక్ట్ చేయడం చాలా దారుణమైన కేసులు. సైకిల్ పంపుతోన గాలి కొట్టుకునేవాడితో వెళ్ళిపోయింది ఒక డాక్టర్, ఒక ఎంబీఏ స్టూడెంట్ ఒక మెకానిక్తో వెళ్ళిపోయింది. ఇవన్నీ కూడా జరుగుతున్నాయి, కళ్ళ ముందు జరుగుతున్న సంఘటనలు. అసలు వాడికి బ్యాక్గ్రౌండ్ ఏమీ ఉండదు, ఆర్థికంగా వాడు కనీసం తన కాళ్ళ మీద కూడా తను నిలబడే పరిస్థితి ఉండడు. కాకపోతే వాడు అమ్మాయిని తిప్పడానికి ఒక వేరే వాడు బైక్ ఇస్తాడు ఇవ్వడం, ఇంకోడు పెట్రోల్ పోపియడం, ఇంకో సంస్థ వాడికి ఆర్థిక సహాయం చేయడం, ఇవన్నీ కూడా కళ్ళ ముందు జరుగుతుంటే ఇంకా కూడా మనం నిద్ర నటిస్తే మాత్రం ఈ జరగబోయే నష్టాన్ని ఎవరు కూడా ఆపలేరు.
కరెక్ట్. ఇది అందరూ కూడా కోర్టులు చేసే పనులు కోర్టులు చేస్తాయి, ప్రభుత్వాలు చేసే పనులు ప్రభుత్వాలు చేస్తాయి. మనలో కూడా ఎంతో కొంత చైతన్యం, కొంచెం జాగరూకతగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఈ మీరు అన్నట్టు ఈ డెమోగ్రఫిక్ చేంజెస్ చాలా చాలా ప్రమాదకరం. Thank you very much Arun Kumar గారు, ధన్యవాదాలు. Thank you. మరి ఈ అంశానికి సంబంధించి ఇలాంటి చట్టం యొక్క యాంటీ కన్వర్షన్ లా ఇప్పుడు కేవలం కొద్ది రాష్ట్రాల్లో మాత్రమే ఉంది. ఇలాంటి చట్టం యొక్క అవసరం దేశవ్యాప్తంగా చేయాల్సినటువంటి, అమల్లోకి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉందా లేదా, ఎలా అరికట్టవచ్చు ఈ డెమోగ్రఫిక్ చేంజెస్ని కానీ, లేదా ఈ love jihad కానీ, బలవంతపు మత మార్పుల్ని కానీ అడ్డుకోవాలి, అరికట్టాలి అంటే కనుక ఏం చేస్తే బాగుంటుంది? తప్పకుండా మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియచేయండి. అలాగే nationalist hub, NHTV group of ఛానల్స్ని subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.